హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. పొద్దున్నే ఫ్రిడ్జ్లోంచి పిండి తీద్దామని చెప్పి డోర్ తీసేసరికి డీప్ ఫ్రిడ్జ్లో ఇలా ఫ్రీజ్ అయిపోయి ఉందనమాట. ఇక వెంటనే బయటకు తీసేసాను. చూడడానికి అయితే ఏదో కొండలా ఉంది కదా, బయటకు తీసేసి మొత్తం అన్ని ఐస్ క్యూబ్స్ ముక్కలుగా ఉన్నాయన్నమాట. అవన్నీ తీసి బయట వేసేసాను. లేదంటే ఫ్రిడ్జ్లో వాటర్లాగా మొత్తం తడిచిపోతాయని నేను అవి తీసేస్తే కొంచెం మిగిలిన వాటి మీద నీళ్ళు అవి పడకుండా ఉంటాయని చెప్పి అన్నీ తీసేసాను. ఎలాగో కొంచెం వెదర్ కొంచెం చల్లబడుతుంది కాబట్టి స్పీడ్ కూడా తగ్గించేసాను. ఇంక పొద్దున్నే అయితే ఫస్ట్ స్టవ్ మీద ఎగ్స్ పెట్టేసాను ఒక పక్కన. ఒక పక్కేమో వాటర్లోని వామ్ వేసి బాయిల్ చేసుకున్నాను. వాటర్ ఒక హాఫ్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకుని ఇలా స్ట్రెయిన్ చేసుకుని తాగుతాను. మార్నింగ్ టైంలో ఎక్కువ హాట్ వాటర్ తాగుతాను కాబట్టి దాని బదులు ఈరోజు వామ్ వాటర్ తాగుతున్నాను అనమాట. ఇందులో కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకున్నాను, అందుకే ఈ కలర్లో కనిపిస్తుంది. సో మరి కొంచెం వగరగా అలా అనిపిస్తుంది, అందుకని బెల్లం యాడ్ చేసుకున్నాను. సో బెల్లం మంచిదే కాబట్టి పర్వాలేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే దోశల పిండి ఉంది, నిన్న ఆడిందనమాట. సో నిన్న కూడా దోశలే వేసాను, ఈరోజు కూడా ఇంకా దోశలే వేస్తున్నాను. దోశ మ్యాక్సిమం కొంచెం పలచగా వేయడానికి ఇష్టపడతాను, బాగానే వస్తాయి. కానీ ఎందుకో ఫస్ట్ దోశ అయితే కొంచెం సరిగా రాదు కదా, సో ఎంత పలచగా వేసినందుకు అది అసలు రాలేదు, పెనానికి అతుక్కుపోయి. సో ఇదైతే నాన్ స్టిక్ ప్యానే, కాకపోతే ఫస్ట్ దోశ ఎలా అయినా ప్యాన్ హీట్ అయినా అవ్వకపోయినా కొంచెం అంటుకుంటుంది కదా, సో వేసే కొద్దీ బాగా వస్తాయి second time third time. So first dosa కొంచెం అతుక్కుంది, అందులో పలచగా వేయడం వలన. కొంచెం దలసరిగా వేస్తే మాత్రం ఈజీగానే వచ్చేస్తుంది. ఇంకా ప్లెయిన్ దోశలో వేసేసాను, ఇంకా ఆనియన్స్ అవి ఏమీ వేయలేదు ఇంకా దోశల్లోని. చట్నీకి అయితే ఆల్రెడీ పక్కన ఫ్రై చేసి పెట్టుకున్నాను ముందే. ఇంకా వర్షం వస్తుంది బయట అయితే, మా పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దాము. ఇంకా మా వాడైతే ఇంకా గొడుగేసుకొని మరి ఇక్కడ పువ్వులు కోస్తున్నాడు అనమాట. పువ్వులు పూస్తే మ్యాక్సిమం భర్తే కోసేస్తాడు, పొద్దున్నే కోసి తీసుకొస్తాడు అనమాట దేవుడికి పెట్టమని. సో వర్షంలో కూడా గొడుగేసుకొని మరీ కోస్తున్నాడు. వర్షం అయితే పొద్దున్నే స్టార్ట్ అవుతుంది ఒక టూ డేస్ నుంచి, కాసేపటికి ఆగిపోతుంది. ఇంకా పువ్వులు అయితే ఇవి కోసాడు అనమాట. మందార పూలు రెండు పూసినాయి, అవేమో నందివర్ధనం పూలు. మొక్క వచ్చేసి వన్ మంత్ అవుతుందేమో వేసి, వేసిన ఒక త్రీ వీక్స్కి అలాగే కొంచెం పూయడం స్టార్ట్ చేసింది అనమాట. పెద్దగా అయ్యి కొమ్మలు అవి వచ్చినాయి. సో ఈ పువ్వులు అయితే ఒక టూ డేస్ అయినా అలా ఫ్రెష్గానే ఉంటున్నాయి, ఏం అవ్వకుండా. భలే ఉన్నాయి కదా, రోజా పువ్వులాగే ఉన్నాయి చూడడానికి, ముద్దగా ఉన్నాయన్నమాట. ఇందులోనే రెండు రకాలు ఉంటాయి కదా, రేకవి ముద్దవి. సో ఈ పువ్వు వచ్చేసి కొంచెం ముద్దగా ఉంటుందన్నమాట. తలలో కూడా పెట్టుకోవచ్చు, ఆద్యకు కూడా అప్పుడప్పుడు పెడతాను. ఇంకా లంచ్లోకి అయితే ఈరోజు సాంబార్ చేస్తున్నాను. పప్పు ముందే నానబెట్టేసి ఉంచాను ఒక పావు గంట అలా. టైం తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం నానబెట్టడానికి ఉండదు. సో లంచ్ బాక్స్ పెట్టాలి కదా, ఇంకా అందుకని ఒక పావు గంట నానబెట్టేసి కొంచెం పసుపు వేసి ఒక ఫోర్ విజిల్స్ అలా వేయిస్తాను. మనకు సాంబార్ కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా సాంబార్లోకి అయితే ఈ వెజ్జెస్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. కూరగాయలు ఏమన్నా వేసుకోవచ్చండి సాంబార్లో. మా పిల్లలైతే ఈ క్యారెట్ ఇవి ఇష్టపడతారు కాబట్టి సాంబార్లో ఎక్కువ ఇంట్లో ఏముంటే అవి వేస్తాను. నేనైతే ఇక్కడ క్యారెట్, దొండకాయ ఉంది, బెండకాయ, ఇంకా ములక్కాడలు ఉంటే అవి కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఒక పక్కన రైస్ పెట్టాను, రైస్ ఉడుకుతుంది. ఇంకో పక్కన అయితే ఎలాగో సాంబార్ చేయాలి. సాంబార్ చేసిన తర్వాత వడియాలు ఎలాగో ఫ్రై చేయాలి కాబట్టి ఫస్టే వడియాలు ఫ్రై చేసేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక దాంట్లో ఫ్రై చేసి ఎక్కువ గిన్నెలు చేసుకోవడం ఎందుకని చెప్పి ఫస్ట్ అయితే వడియాలు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటాను. తర్వాత ఇందులోనే సాంబార్ చేస్తాను అనమాట. ఈ వడియాలు అయితే సగ్గుబియ్యం వడియాలు. ఆల్రెడీ నేను వీడియో షేర్ చేశాను, ఎవరైనా చూడకపోతే నేను కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూడండి. మొన్న సమ్మర్లో పెట్టాం కదా కొన్ని వడియాలు. మా పిల్లలైతే ఇవి ఇష్టంగానే తింటున్నారు. చూడడానికి కూడా తెల్లగా ఉన్నాయి మల్లెపూలలాగా, వాళ్ళకు కూడా నచ్చుతున్నాయని చెప్పి ఎక్కువగా ఇవే ఫ్రై చేస్తాను పిల్లలకైతే. మా వాళ్ళైతే వడియాలు ఇష్టంగానే తింటారులేండి. బియ్యం పిండి వడియాలన్నా గుమ్మడికాయ వడియాలన్నా బాగానే తింటున్నారు. కానీ ఎక్కువగా సాయంత్రం ఎప్పుడైనా స్నాక్స్ లేకపోయినా వడియాలు ఫ్రై చేసి ఇస్తాను, తింటారనమాట. ఈ కడాయి తీసుకున్నాను కదా, ఇంకా మ్యాక్సిమం ఈ కడాయిలోనే కుక్ చేస్తాను. అల్యూమినియం వెసల్స్లో కుక్ చేయకూడదు అనుకుంటున్నాను కాబట్టి స్టీల్ వెసల్ ఒకటి ఉంది కదా నా దగ్గర అని చెప్పి ఇంక ఇందులోనే కుక్ చేస్తున్నాను అన్నీ. ఇంకొక రెండు తీసుకుందాం అనుకుంటున్నాను, తీసుకోవాలి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తే ఏదైనా ఫెస్టివల్కి ఆఫర్ అలా ఉన్నప్పుడు తీసుకుందామని వెయిట్ చేస్తున్నాను అనమాట. మొన్నటి వరకు చూశాను కానీ ఇంకా ఇప్పుడు అప్పుడు పెట్టేలా లేరని చెప్పి ఈ కడాయి మాత్రం తీసేసుకున్నాను. ఇది ఫెస్టివల్స్లో అయినా ఎప్పుడైనా మ్యాక్సిమం ఇదే కాస్ట్ ఉండొచ్చు నాకు తెలిసి, ఇంకా అందుకని తీసుకున్నాను. నెక్స్ట్ మాత్రం ఫెస్టివల్ ఉన్నప్పుడు తీసుకుంటాను. ఇంకా సాంబార్ అయితే పెద్ద ప్రాసెస్లో ఏమి కాకుండా సింపుల్గా పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే పోపు వేసేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, ఇందులోనే మెంతులు, ధనియాలు కూడా వేస్తాను. సాంబార్లో అయినా చారు తాలింపు పెట్టేటప్పుడు అని ఇవన్నీ వేస్తాను. కొంచెం ఇంగువ, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇంగువ ఉంది కాబట్టి యాడ్ చేశాను, మ్యాక్సిమం యూస్ చేయను. మొన్న పులిహోరకు దేనికో తీసుకొచ్చారనమాట. సో అప్పటి నుంచి ఇంకా ఇంగువ ఉందని చెప్పి కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాను. ఎలాగో ఉంది కదా ఇంగువ అని చెప్పి వేసాను. టేస్ట్ కూడా బాగుంటుంది సాంబార్లోకి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు ఉన్నాయి కదా, తాలింపు ఫ్రై అయిన వెంటనే ఈ కూరగాయలన్నీ ఒకేసారి వేసేసుకున్నాను. ఎలాగో అన్నీ ఫ్రై అవ్వడానికి అదే టైం పడుతుంది కాబట్టి ఒక్కొక్కటి వేసే కన్నా అలా అన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. మనకి ఇందులో దొండకాయ తప్ప మిగిలినవన్నీ ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. తర్వాత ఇందులోనే ఉప్పు కూడా యాడ్ చేసేసాను, కొంచెం ఫాస్ట్గా కుక్ అవుతాయని చెప్పి. ఆయిల్ కూడా కొంచెం తక్కువే వేసాను. ఇక్కడ ట్రైప్లై కడాయి కాబట్టి త్వరగా మాడే ఛాన్స్ అలా ఏం లేదు, మనం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవచ్చు. అదే నార్మల్ స్టీల్ గిన్నెల్లో వాటిలో చేసేటప్పుడు ఖచ్చితంగా మాడిపోవడం అవుతుంది. అలాగే మనం నాన్ స్టిక్లో చేసినా హై ఫ్లేమ్లో చేస్తే హెల్త్కి అంత మంచిది కాదంటారు. కానీ స్టీల్లో అయితే మనం పులుసులు పెట్టుకోవచ్చు, అన్నీ పెట్టుకోవచ్చు. అదే మళ్ళీ క్యాస్ట్ ఐరన్ ఇలాంటి వాటిలో పులుసులు అవి పెట్టుకోవడానికి ఉండదు. వాటిల్లో పెట్టుకున్న మళ్ళీ వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంత టైం ఉండొచ్చు ఉండకపోవచ్చు అందరికీ. కాబట్టి మ్యాక్సిమం స్టీల్వే బెస్ట్ అని చెప్తాను నేనైతే.
టైం ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు, కానీ టైం లేని వాళ్ళకి మాత్రం స్టీల్వే కరెక్ట్. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది, కొంచెం మెదిపాను అంతే. ఆల్మోస్ట్ మెత్తగానే అయిపోయింది, కానీ కొంచెం మెదిపితే బాగుంటుంది కదా సాంబార్లోకి. వాటర్ నేను తక్కువ వేసాను పప్పు ఉడికించేటప్పుడు, పొంగిపోతుందని చెప్పి ఇక్కడ కొంచెం వేసేసి మెదిపేసాను. ఇంకా కూరగాయలు ఆల్మోస్ట్ ఇంకా ఉడికిపోయినట్లే. లిడ్ చెప్పాను కదా ఇంతకు ముందు తీసుకున్న కడాయి మీద లిడ్ అని చెప్పి, అదైతే ఎగ్జాక్ట్గా సరిపోయింది ఈ కడాయికి. కొంచెం పెద్దదవుతుందేమో ఈ కడాయి, కొంచెం చూడడానికి చిన్నగా అనిపించింది నాకు తీసుకొచ్చిన తర్వాత అనుకున్నాను, కానీ ఎగ్జాక్ట్గా ఉంది. అదే గ్లాస్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేయాలంతే. లిడ్ కొంచెం ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి ఉండట్లేదు, చూసుకొని ప్లేస్ పెట్టాల్సి వస్తుంది అనమాట గ్లాస్ మూలన. ప్లేస్ ఉంటే ఎలా అయినా పెట్టుకోవచ్చు, కానీ మాకు స్టోర్ చేసుకోవడానికి కొంచెం ప్లేస్ తక్కువ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి నేను చాలా జాగ్రత్తగా పెడతాను. ఎక్కువగా యూజ్ చేయను ఈ కడాయికి. ఏమైనా కర్రీ చేసినప్పుడు ఇందులో యూజ్ చేస్తాను, లేదంటే నార్మల్గా ఉండే ప్లేట్స్ ఏమైనా పెట్టేస్తాను. కానీ కడాయికి ఎగ్జాక్ట్గా సూట్ అయ్యేది పెడితేనే మనకి వేసినవి త్వరగా కుక్ అవుతాయి, అందుకని చెప్పి అదే పెట్టాను. ఇంకా తర్వాత పప్పు ఉడికిపోయింది కదా, పప్పు కూడా ఈ కూరగాయల్లో వేసేసి చింతపండు ముందే నానబెట్టి పెట్టుకున్నాను. చింతపండు రసం, ఇంకా మనకి కావాల్సినన్ని వాటర్ అనమాట. మనకి సాంబారు ఎంత క్వాంటిటీ కావాలో దానికి తగ్గట్టు వేసుకోవచ్చు. కొంతమంది పలచగా తినడానికి ఇష్టపడతారు, కొంతమంది కొంచెం చిక్కగా తినడానికి ఇష్టపడతారు. సో ఎలా కావాలంటే క్వాంటిటీ అలా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే నేను ఇంట్లో చేసిన సాంబార్ పౌడర్ను ఇంకా ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. కారం తినే వాళ్ళు అయితే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, కానీ మా పిల్లలు ఎక్కువగా కారం తినరు కాబట్టి నేను కొంచెం తక్కువే యాడ్ చేస్తాను. స్టార్టింగ్లో కొంచెం ఉప్పు వేసాను కదా కూరగాయలు ఉడికినప్పుడు, ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. సాంబార్కి ఎలాగైనా కొంచెం ఉప్పు ఎక్కువ పడుతుంది. ఇంకొకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి సాంబార్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇక్కడ కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. మాకైతే ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసి పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలి. మరీ వేడిగా ఉన్నప్పుడు పెడితే లంచ్ బాక్స్లో కొంచెం స్మెల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకని చెప్పి ముందే కొంచెం చల్లారి పెట్టేస్తున్నాను పిల్లలకి. ఇంకా వడియాలు వేపాను కదా, మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుంటే అవి మెత్తబడకుండా ఉంటాయి. ఇంకా మా వాళ్ళకైతే చిన్నోళ్ళు కదా కొంచెం, అందుకని కలిపే పెడుతున్నాను రైస్. వాళ్ళు కలుపుకోవట్లేదు, మళ్ళీ సగం తింటే సగం తింటారు సరిగా అని చెప్పి నేనే కలిపేసి పెడుతున్నాను ఇద్దరికి. ఎంత రైస్ కావాలో వాళ్ళిద్దరికి అంత రైస్లోకి సరిపడా సాంబార్ వేసేసి ఇంకా స్పూన్తో మిక్స్ చేసేసి పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇందులోంచి కరివేపాకులు, ఆ ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ పక్కన పెట్టేసి వాళ్ళకి పెట్టాలన్నమాట. ఎందుకంటే ప్రతిదీ ఏరేస్తారు మా పిల్లలు కరివేపాకు వచ్చిన. ఫస్ట్ డే కొంచెం తక్కువే పెట్టాను, పిల్లలు ఎంత తింటారో. ఈ బాక్స్ క్వాంటిటీ వేరేగా ఉంటుంది, మన ప్లేట్లో పెట్టే క్వాంటిటీ వేరేగా ఉంటుంది. కొంచెం పెద్దగానే ఉన్నాయి ఈ బాక్సులు. చెప్పాను కదా కలుపుకోవడానికి కొంచెం వీలుగా ఉన్నాయి అని చెప్పి, అందులో స్క్వేర్ టైప్లో ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ రైసే పడుతుంది. సో ఫస్ట్ డే అయితే కొంచెం తక్కువే పెట్టాను, ఎక్కువలా అనిపించిందని. ఇంకా తర్వాత చూసి ఒక గరిటె అలా పెంచాను అనమాట.
ఎలా అయినా పిల్లలు ఇంటి దగ్గర తిన్నప్పుడు సరిగా తినరు. పిల్లలు ఉంటారు కాబట్టి స్కూల్లో వాళ్ళు తింటుంటే చూసి కొంచెం తింటారు కాబట్టి పర్వాలేదు. సో చూడాలి సాయంత్రానికి కంప్లీట్గా తింటారో లేదో. వాళ్ళకి నచ్చిన కర్రీ ఏదైనా అయితే మాత్రం బాగానే తింటున్నారు, నచ్చకపోతేనే వదిలేస్తున్నారు. ఏ పిల్లలైనా అంతే కదా. మా వాళ్ళకి నచ్చిన క్యారెట్ అవి కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి ఈరోజు తింటారేమో అని చెప్పి ఒక గరిటె అయితే ఎక్స్ట్రానే వేసాను. ఇంక ఇద్దరికి అయితే లంచ్ బాక్సెస్ ప్యాక్ చేసేసి పెట్టేశాను. ఇంకా స్నాక్ అయితే డైలీ పెట్టాలి. మా వాళ్ళు సరిగా తినట్లేదు, వదిలేస్తున్నారు. కానీ నేను పెడుతున్నాను. వాళ్ళకి ఆకలేస్తే ఒక్కొక్కసారి ఒకటైనా తింటారు కదా అని చెప్పి రెండు రెండు పెడుతున్నాను అనమాట. నేను చేశాను కదా నువ్వుల లడ్డూలు, అవే పెట్టాను. ఇంకా పొద్దున్నే చెట్లకు నీళ్ళు వేయడానికి అయితే టైం ఉండట్లేదు. సో అందుకని పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వేస్తాను అన్నమాట నీళ్ళు. ఒక్కొక్కసారి సాయంత్రం వేస్తాను, ఒక్కొక్కసారి ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత కొంచెం టైం ఉంటే అప్పుడు వేసేస్తున్నాను. పొద్దున్న ఎలాగో వర్షం పడింది కాబట్టి ఎక్కువ వేయట్లేదులేండి, కొంచెం కొంచెం వేస్తున్నాను వాటర్ అయితే. మాకు చాలా చిన్న ప్లేస్ ఉంది ఇక్కడ. చిన్న ప్లేస్లోనే కొన్ని మొక్కలు అయితే వేసాము, కొన్ని అయితే అవే వచ్చాయి. ఇంకా అందుకని వచ్చిన వాటిని అయితే తీయలేదు. పనికిరాని మొక్కలు అయితే కొన్ని తీసాను, కానీ కొన్ని అయితే బాగానే వస్తున్నాయి కదా ఆకుకూర అవి అని చెప్పి అవి ఉంచేసాను. ఇంకా సాయంత్రం పిల్లలకైతే బనానా మిల్క్ షేక్ చేశాను. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ డైలీ వ్లాగ్స్ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీకు నచ్చుతున్నా లేదో నాకు తెలుస్తుంది. Thanks for watching.